చర్మం, అలాగే ఒక 20 స్పాటెడ్ డీర్ యాంట్లర్స్ కొమ్ములు, ఇవి కొంతమంది స్మగుల్ చేయటానికి ప్రయత్నిస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ తోటి అటవీ శాఖ వెంటనే అలర్ట్ అయింది. బొల్లాపల్లి గ్రామం వినుకొండ రేంజ్ పరిధిలో వస్తుంది. So Vinukonda forest range officer అలాగే వారి సిబ్బంది స్పెషల్ టీమ్ ఫామ్ చేసి పూర్తిగా అక్కడ గస్తీ పెట్టడం జరిగింది. సో 22nd night మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, కొంతమందిని సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే 23rd కూడా తరోగా ఫీల్డ్లో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఫైనల్గా 24th నిన్న మాకు నలుగురు అక్యూజ్డ్ మేము కస్టడీలోకి తీసుకుంటాం జరిగింది. ఇంకొక ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు, they are at large, పరారీలో ఉన్నారు. సో మొత్తం ఆరుగురిని అక్యూజ్ని ఈ చుక్కల దుప్పి చర్మం అలాగే ఒక 20 కొమ్ములు ఇల్లీగల్ ట్రేడ్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, హంటింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఇది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 కింద నేరం. సో దీనిలో భాగంగా ఆరుగురు అక్యూజ్లో నలుగురిని అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళని నర్సరావుపేట కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. సో ఇందులో చూస్తే ఈ చుక్కల దుప్పి చర్మం దీన్ని యూజువల్గా ఈ ప్రార్థనలు, పూజా కార్యక్రమాల్లో కొంతమంది యూజ్ చేస్తూ ఉంటారు, షో పీసులుగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ స్పాటెడ్ డీర్ యాంట్లర్స్ కొమ్ముల్ని షో పీసులుగా, అలాగే కొన్ని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, ఫ్లూట్స్ తయారీ దాంట్లో యూజ్ చేస్తూ ఉంటారు. బట్ ఇవన్నీ కూడా అటవీ చట్ట కింద అలాగే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 కింద చట్ట వ్యతిరేకం. సో ఇలాగ ఎవరన్నా చేసినా, వాళ్ళని యూజ్ చేసినా అందరూ కూడా శిక్షార్హులు. 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు కఠిన కారాగార శిక్ష పడే అవకాశం ఉంది. సో ముఖ్యంగా నేను ప్రజలకి ఒక అవగాహన ఈ ప్రెస్ మీట్ ద్వారా ఇవ్వాలనుకుంటున్నా. ఈ జింక చర్మాలు కానీ లేకపోతే కొమ్ములు కానీ ఇది కలిగి ఉండటం చాలా నేరం. జింకలకు సంబంధించిన మీట్ని కన్జ్యూమ్ చేయటం కూడా నేరం. సో కేవలం ఎవరైతే ఇది హంట్ చేస్తారో వాళ్ళకే శిక్ష పడుతుంది, ఇది పొందిన వారికి ఉండదని కొంతమంది భ్రమపడుతూ ఉంటారు. సో మా నోటీసులో ఎవరన్నా మీట్ని పొంది ఉన్న వాళ్ళు కన్జ్యూమ్ చేసిన, లేకపోతే ఈ చర్మాలని కొనుగోలు చేసిన, కొమ్ముల్ని కొనుగోలు చేసిన వారందరూ కూడా ఈ నేరంలో భాగమవుతారు. వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా మేము చర్యలు తీసుకుంటాం జరుగుతుంది. అటవీ శాఖ పల్నాడు జిల్లాలో వైల్డ్ లైఫ్ ఎవరైతే అఫెన్స్లు ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. ముఖ్యంగా తండాల్లో, ఫారెస్ట్ ఫ్రింజ్ విలేజెస్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాము. ఎవరు కూడా ఇలాంటి వైల్డ్ లైఫ్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అవ్వద్దని వాళ్ళకి పదే పదే చెప్తున్నాము. మాకంటూ ఇన్ఫార్మర్ నెట్వర్క్ ఉంది. ఇన్ఫార్మర్ నెట్వర్క్ తోటే మేము ఎక్కడ ఏ ప్రాంతంలో ఇలాంటి అఫెన్స్లు జరిగితే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకుంటున్నాము. గతంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో అటు పల్నాడు జిల్లా భాగమైనప్పుడు కూడా రెండు తలల పాము వాటిని స్మగ్లింగ్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే రీసెంట్గా మాచర్ల రేంజ్లో లోయపల్లి బీట్ దగ్గర పులి పోచింగ్ విషయంలో కూడా 14 మందిని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి, అంటే ఇందులో కొంత డిలే ఉన్నా సరే ఈ అక్యూజ్డ్ తప్పించుకునే అవకాశం ఉండేది. ఇమీడియట్గా స్విఫ్ట్గా యాక్ట్ చేయడం వల్ల నలుగురు దొరికారు. మిగతా ఇద్దరిలో ఇద్దరు కూడా ఒకరైతే షార్ట్లీ మేము కస్టడీలోకి తీసుకుంటాం. సిక్స్త్ పర్సన్ వచ్చి